రెండవ మాట మనకేం కలుగుతుంది అంటే నూతన జీవం కలుగుతుంది. అప్పటి వరకు నీ జీవితం ఎలా ఉంది అంటే కనుక అందరూ అసహించుకుంటున్నారేమో. అంతవరకు ఒరే ఈడు కోప కొట్టాడురా, ఇదిగో ఈడు పెద్దల మీద తిరగబడతారా అంటే నా జీవితం కదా అలాగే ఉండేది. మా తాతయ్య వాళ్ళకి తెలుసు. ఒకప్పుడు కర్రట్టుకుని మా తాతయ్య గారి వాళ్ళ మీదే కర్ర దూసినండి నేను. ఇక్కడ మా కొండ తాతయ్య గారి మీద నేను కర్ర దూసాను. ఏం చేస్తుందా, ఇక్కడే కూర్చాను, ఇక్కడ పెంకుటిల్లు ఉండేది, మెట్ల మీద కూర్చాను మా కొండ తాత మీద. ఏం చేస్తారా, ఏం చేస్తాం, ఎంత స్థలం గురించి గొడవ అనమాట. అంటే అంత కోపము కొట్టేటువంటి స్థితి ఉండేది. ఆ స్థితిని ఏం చేశాడంటే ఆయన నూతన జీవాన్ని మనకి కలగజేస్తాడు. హల్లెలూయా. క్రీస్తుని నమ్మడం వల్ల ఏం కలుగుతుంది అంటే నూతన జీవం కలుగుతుంది. అప్పటి వరకు ఉన్న జీవితం నశించి నూతన జీవితం కలుగుతుంది. చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక. మీరు ఇవన్నీ రాసుకొని ఉంచుకోండి, ఎందుకంటే ఇవన్నీ పనిచేస్తాయి. క్రీస్తును నమ్ముకొని ఉండడం వల్ల మనకి కలిగే లాభాలు ఏమిటి అని అడిగితే కనుక నూతన ఆత్మ కలుగుతుంది, నూతన జీవం కలుగుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం చూద్దామా?
ఆ సాక్ష్యమేమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
ఆ సాక్ష్యం ఏమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేయును. హల్లెలూయా. అదే మనకి ఇచ్చేటువంటి నూతన జీవము. దానికోసమే నేను ప్రాకులాడుతాను ఇక్కడ. అయ్యో, మీరందరూ కూడా నశించిపోతే గనక నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతారు. మనము నిత్య జీవాన్ని పొందితేనే దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళగలము. మనము నూతనముగా మార్చబడితేనే దేవుని రాజ్యంలో మనం అడుగు పెట్టగలము. లేదంటే మనము దేవుని రాజ్యంలో అడుగు పెట్టలేము అని ఎంతగానో నేను చెప్పే ప్రతి వాక్యం కూడా దాని గురించి చెప్తాను. ఆయన మనకిచ్చేది ఏంటంట? నూతన జీవాన్ని ఇస్తానంటున్నాడు. ఇది రెండవది.